Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఓగులాపూర్ గ్రామంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నాటక ప్రదర్శన వైభవంగా ప్రారంభమైంది. శ్రీ రామాంజనేయ భజన భక్త మండల ఆధ్వర్యంలో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నాటక ప్రదర్శనను గ్రామ తాజా మాజీ సర్పంచ్ బోయిని శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ కోమటిరెడ్డి శ్రీనివాసరెడ్డిలో ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ నాటకం అజరామరవని నాటక రంగానికి పూర్వ వైభవం రావాలని, ప్రాచీన కళకు పునరుజ్జీవనం పోయాలని ఆకాంక్షించారు. బ్రహ్మం గారి జననం, ఆయన వృత్తి, ఇతర కాలజ్ఞాన ఘట్టాన్ని, గోవిందమాంబతో బ్రహ్మం గారి వివాహం, సిద్ధప్ప శిష్యరికం, ఇతర కాలజ్ఞాన పటిమ కార్యక్రమాలను అద్భుతంగా ప్రదర్శించారని చెప్పారు. ప్రాచీన కళలను ప్రోత్సహించాలని, కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ నాటక ప్రదర్శనను తిలకించేందుకు గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి జీవిత చరిత్రను వీక్షించారు. నాటక ప్రదర్శనకు ప్రతిరోజు తమ గురువు గోకులకాండ రవితో శిక్షణ తీసుకుంటున్నట్లు చెప్పారు. కళాకారులు వేసిన వేషధారణలు, వారి ఆట పాట మాట అతిథులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ నాటక ప్రదర్శనకు సహకరించిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బూడిద సదాశివ, భక్త మండలి అధ్యక్షులు ఇల్లందుల రాజయ్యచారి, ప్రధాన కార్యదర్శి కోమటిరెడ్డి ముత్యంరెడ్డిలు, ప్రధాన కార్యదర్శి ఉపాధ్యక్షులు ఎండ్ర అంజయ్య, సహాయ కార్యదర్శి తాటిపల్లి అంజయ్య, కోశాధికారి శంకరి శ్రీనివాస్ గౌడ్ తదితరులు ఉన్నారు.
ఊరు వస్తుంది మీ యొక్క రాజ్యము?
నేను వైకుంఠము పరిపాలన చేయుచున్నాను.
మీకు ఆ పెళ్లి అయిందా స్వామి?
నా యొక్క భార్య లక్ష్మీదేవి ఉన్నది.
ఎంతమంది పుత్రులు ఇప్పుడు?
వారికి
అయ్యా, మీ యొక్క మీ యొక్క పేరు, మీ యొక్క రాజ్యం పేరు?
ఒరే సేవక, నా యొక్క పేరు బ్రహ్మదేవుడు అంటారు.
మీ యొక్క పేరు బ్రహ్మదేవుడు. మీ యొక్క భార్య,
నా యొక్క భార్య పేరు సరస్వతి,
మీ యొక్క భార్య పేరు సరస్వతీదేవి.
సరస్వతీదేవి.
అంటే అమ్మ
రాజు
ధర్మము, ధర్మము, జ్ఞానము అనే ప్రవర్తన ఏమీ లేకుండా జనులు సంచరిస్తున్నారు స్వామి.
జయ శ్రీమద్ విరాట్ పోతులూరి వీర స్వాముల వారికి సత్యము చూపుట.
ఓయమ్మో.
బ్రతుకామలోయమ్మ.
చక్కని మాటలు కట్టి పెట్టి నీవు సంతయించవయ్యా. చక్కని మాటలు కట్టి పెట్టి నీవు సంతయించవయ్యా. చక్కని మాటలు కట్టి పెట్టి నీవు సంతయించవయ్యా.
నువ్వు మాటలు.
చాలించు. ఆ పోలేరు మాత అగ్గి తేగలదా, నీకు ఇవ్వగలదా?
శ్రీ మద్రాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి. తడవేళ నమ్మ అగ్ని ఇప్పెను ఒకసారి. ఏ తడవేళ నమ్మ అగ్ని ఇప్పెను ఒకసారి. అన్న మాటలు అన్నీ తడవేళ నమ్మ అగ్ని ఇప్పెను ఒకసారి.
అసినయ్యో
అమ్మ ఓ పోలేరమ్మ పోయి రావమ్మ, సక్కనమ్మ ఓ పోలేరమ్మ పోయి రావమ్మ, చక్కనమ్మ ఓ పోలేరమ్మ పోయి రావమ్మ పోయి ఉంటున్నావమ్మ. చక్కనమ్మ ఓ పోలేరమ్మ పోయి రావమ్మ, చక్కనమ్మ ఓ పోలేరమ్మ పోయి రావమ్మ గుడిలో కూర్చుండోయమ్మ.